హాయ్ అండి, welcome to Lavanya vlogs. చూడండి, మనం work చేసిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే వెళ్ళొచ్చాయి. అవైతే ఇప్పుడు మీకు చూపించేస్తాను, రెండు చూసేద్దాం. శారీ అండి ఇది. ఫస్ట్ శారీ చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చి మనకి నావీ బ్లూ వస్తుంది. ఇదైతే పళ్ళు పాటు అండి. ప్యారెట్ అండ్ గోల్డ్ షేడ్తో మనకి పళ్ళు పాటు వచ్చింది. శారీ అయితే నావీ బ్లూ అండి. దీని మీద కూడా అక్కడక్కడ బుట్టి టైప్ ఒక గోల్డ్ కలర్ డిజైన్ అయితే ఇస్తారు. అండ్ శారీకి వచ్చి పళ్ళు పాటులో టజిల్స్ అయితే ఇస్తారు కాబట్టి మనకి టజిల్స్ కూడా వేయలేదు. ఎవరో కాదండి, మేము మాకు వదిన అవుతారు. Thank you so much Venkata వదిన. తిన వీళ్ళ పాప మ్యారేజ్ కూడా మన దగ్గరే వేయించారు. అప్పటి నుంచి కూడా మన దగ్గర మొత్తం బ్లౌజెస్ అన్ని కూడా work చేయిస్తూనే ఉన్నారు. work ఒకటే కదండి, స్టిచ్చింగ్ కూడా మన దగ్గరే. ఇంకా బ్లౌజ్ అయితే చూసేయండి. ఇప్పుడు సింపుల్గా బడ్జెట్ తక్కువ బడ్జెట్ తక్కువలో ఇలా అయితే వేయించుకున్నారు. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం బుట్టీస్ వస్తే అక్కడక్కడ స్టోన్స్ అయితే అంటించేసామండి. హాఫ్ హ్యాండ్స్ అయితే వేస్తాం. హాఫ్ హ్యాండ్స్ అడిగారు, సో హాఫ్ హ్యాండ్స్ ఇలా బుట్టీస్ కూడా వచ్చేస్తాయండి. అండ్ ఫ్రంట్ కూడా ఇలా సింపుల్గా అయితే ఉంటుంది. ఈ మొత్తం ఇదండి బ్లౌజు. ఇంకో శారీ వచ్చేసి sky blue and silver copper షేడ్లో వస్తుంది. పళ్ళు పాటు వచ్చి పింక్ షేడ్లో అయితే ఉంది. కానీ దీనికి ఏమీ టజిల్స్ వేయమని నేను చెప్పి ఇదండి పళ్ళు పాటు. టజిల్స్ కూడా ఏమి అడగలేదు వదినైతే. సో ఇలా సింపుల్గా చేసాం. కానీ బ్లౌజ్ అనేది హైలైట్ అండి. ఈ డిజైన్ అయితే చెప్పచ్చు. నేను ఈ డిజైన్ అనేది జేసీ క్రియేషన్లో ఫస్ట్ టైం తీసుకున్నానండి. కానీ ఇలా కూడా మార్చి వేయచ్చా అని అనిపించేలా ఉంది. స్టిచ్చింగ్కి అర్జెంట్ అయిపోయి నేనైతే స్టోన్స్ అయితే అంటించలేదండి. కట్ వర్క్ వస్తుంది చూడండి, ఎంత అయితే ఎంత బాగుందో. సిల్వర్ అయితే వేసాము, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం రోజ్ ఫ్లవర్ టైప్లో వచ్చింది డిజైన్. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం చాలా డిజైన్ బుటీస్ అయితే వస్తాయండి. ఇంకా హ్యాండ్ చెప్పాలండి, అసలు హ్యాండ్ విషయానికి వస్తే చూడండి, హాఫ్ హ్యాండ్సే. Boarder వద్దమ్మా, Boarder వస్తుంది కాబట్టి నాకు విడిగా పీస్ తీసుకోమన్నారు. అవసరం లేదు, ఎలాగో బ్లౌజ్ ప్లెయినే కదా, దీని మీద వేద్దాం work అని చెప్పాను. కానీ Boarder ఎద్దు తీయొద్దు, చిన్న Boarder అయినా ఉంచుదాము. కట్ వర్క్ మోడల్లో వేయించానండి ఇలా Boarder. ఇప్పుడు ఇది కదండి ట్రెండ్. సో ఇలా వేసిన తర్వాత ఇక్కడ కూడా ఏదైనా చేద్దాం చెప్పి ఇలా అయితే నేను బుట్టీస్ ఇలా షేప్లో వేసాను. సో ఇది చేయడం వల్ల శారీకిని బ్లౌజ్కి కూడా చాలా అందం అంటే అందం వస్తుంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి. అండ్ ఫ్రంట్ కూడా వచ్చి మనకి ఇలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. సో ఇదండి ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా చిన్న లైక్ అయితే చేయండి. ఎవరైనా సరే ఇలాగా బ్లౌజెస్ వర్క్స్ కానీ లేదు స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాలి అనుకుంటే కనుక వాట్సాప్ ద్వారా మన ప్లేస్ అయితే ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చండి. చిన్న లైక్ అయితే చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి.